విడాకుల కేసులో సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. దంపతుల మధ్య విడాకుల కేసు ముగిసే వరకు అత్తగారింటికి సంబంధించిన ఆస్తిలో భార్యకు హక్కు ఉంటుందని తేల్చి చెప్పింది. భర్త పొందే జీవిత సదుపాయాలన్నీ సదరు మహిళకు కూడా చెందుతాయని తెలిపింది. అంతేకాకుండా నెలవారీ ఖర్చులను కూడా చెల్లించాలని సూచించింది. ఓ కేసులో భార్యకు చెల్లించాల్సిన నెలవారీ మధ్యంతర భరణాన్ని ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షలకు పెంచుతూ justice Vikram Nath, justice P B Varale ధర్మాసనం తీర్పు వెలువరించింది. ఈ క్రమంలోనే నెలవారీ భరణాన్ని ఎనభై వేలకు తగ్గిస్తూ మద్రాసు హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టివేసింది. అయితే కేరళకు చెందిన ప్రముఖ హృద్రోగ నిపుణుడు విడాకులు మంజూరు చేయాలంటూ కోర్టులో పిటిషన్ వేశారు. విడాకుల కేసు పెండింగ్లో ఉండగానే ఆయన భార్య తనకు నెలకు రెండున్నర లక్షలను భరణం కింద ఇప్పించాలని కుటుంబ న్యాయస్థానాన్ని అభ్యర్థించారు. భర్త సంపాదన, వారి కుటుంబ ఆస్తులు, ఆర్థిక స్థితిని పరిగణనలోకి తీసుకున్న కుటుంబ న్యాయస్థానం సదరు మహిళకు నెలకు ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల భరణాన్ని ఖరారు చేస్తూ తీర్పు వెలువరించింది. అయితే కుటుంబ న్యాయస్థానం ఇచ్చిన తీర్పును వైద్యుడు మద్రాసు హైకోర్టులో సవాల్ చేశారు. ఈ అప్పీల్పై విచారణ చేపట్టిన మద్రాసు హైకోర్టు భార్యకు చెల్లించాల్సిన భరణాన్ని ఎనభై వేలకు తగ్గిస్తూ తీర్పు వెలువడింది. చివరకు ఈ కేసు సుప్రీంకోర్టుకు చేరగా justice Vikram Nath, justice P B Varale ధర్మాసనం దీనిపై విచారణ చేపట్టింది. దంపతుల మధ్య కొనసాగుతున్న విడాకుల కేసు తేలే వరకు అత్తవారింట లభించే ప్రయోజనాలన్నింటిపై భార్యకు హక్కు ఉంటుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. భర్త పొందే జీవిత సదుపాయాలన్నీ ఆమెకు చెందుతాయని తెలిపింది. ఈ కేసులో మద్రాసు హైకోర్టు ఇచ్చిన తీర్పును కొట్టివేసిన సుప్రీం ధర్మాసనం కుటుంబ న్యాయస్థానం ఇచ్చిన తీర్పును సమర్థించింది. ఈ క్రమంలోనే భార్యకు చెల్లించాల్సిన నెలవారీ మధ్యంతర భరణాన్ని ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షలకు పెంచుతూ ధర్మాసనం తీర్పు వెలువరించింది.